మామయ్య గక్కడ గక్కడ ఒక్కసారి గక్కడ అందామా.
వర్షం వచ్చి అత్యధికంగా మొత్తం నీటిలో మునిగి ఎటు వెళ్ళకుండా అయిపోయినాయి. ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకొని వెంటనే త్వరలో జోకాలని మేము మనవి చేస్తున్నాము. ఈ వడ్లను ఏదికంగా మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. లేకుంటే ఇంకో ఐదారు రోజులు ఇట్నే అయితే మేము ఎటు కాకుండా అయిపోతాం. రైతులను పట్టించుకోవాలి, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవాలి. ఇట్నే అయిపోతే ఎందుకు గరు ఎందుకు కూడా కొర కాకుండా అయిపోతాం మేము. ఇప్పటి నుంచి కూడా రేపటి నుంచి కూడా మమ్మల్ని జర ఇబ్బంది పడకుండా చేయాలి. ఇంకా వర్షాలు ఉన్నాయట. ప్రభుత్వం కూడా మమ్మల్ని ఎంఆర్ఓ గారు కానీ ఎవరైనా కానీ ఆదుకోవాలి మమ్మల్ని ప్రభుత్వం. లేకుంటే ఇంకా అద్భుతంగా వర్షాలు ఉంటే ఎందుకు గురకాకుండా అయిపోతాం. మా బతికే వేస్ట్. రైతు అన్నది ఎవరు కూడా ఆదుకుంటలేరు, ప్రభుత్వం కూడా ఆదుకోవాలి. ఇప్పుడు లా ఏం జరిగినా ఏం ఆదుకునే అవకాశాలు లేవు. ఈ పంటలు కూడా చేతికి వచ్చిన అవకాశాలు లేవు. చేతికి వచ్చినవి కూడా ఈ రకంగా అయిపోతున్నాయి. నీటి మొత్తం అయిపోతుంది.
గన్నేరువరం గ్రామం, మండలం గన్నేరువరంలో పప్ప సాగర్ నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు వీటిలో అట్లు పోసి నెల రోజులు అవుతాను. ఇప్పటికి కూడా నెల రోజుల నుంచి ఎటువంటి స్పందన లేదు. లేబర్ లేబర్ స్టార్ట్ అయినప్పుడు వర్కర్లు వత్తలేరు, వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు వత్తలేరు, అమ్మాయిలు చక్కగా వత్తలేరు. ఇప్పుడు నెల రోజులు అవుతుంది. మా ఆవేదన ఇవాళ రాత్రి ఇప్పుడు ప్రొద్దున వర్షాన్ని కొట్టడానికి మధ్యాహ్నం రెండు మూడు గంటల నుంచి ఆరు గంటల వర్షానికి మొత్తం తడిచినాయి, వర్షం మొత్తం ముద్దయినాయి. మరి ఇటువంటి ధాన్యాన్ని మళ్ళీ రేపు ఎండబోసులు విండబోసులు అవి సంచులలో పోసినాయి మొత్తం ధాన్యం. మరి నాణ్య వర్షానికి ప్రభుత్వం ఏదో నష్టపరిహారం కట్టియాలి. తడిసిన వాటిని ప్రతి ఒక్క గింజను మొత్తం తీసుకుపోవాలి. మళ్ళీ ఇంకా లేట్ లేట్ చేసినా కొద్దీ మాత్రం ఇంత కూడా చేతికి రాకుండా అయిపోతాయి. మరి నేనే కోరు ఇటువంటి ఇటువంటి పరిస్థితి ప్రతి ఒక్క రైతు ఇప్పుడు కన్నీర చేసుకొని పండించుకుంటే అరగాలం కష్టం చేస్తే చేతికి రాని పంట ఇది ఎందుకండి? ఇటు వర్కర్ల ప్రాబ్లం ఉన్నది, ఇటు వానదేవుడు ఊరుకుంటలేడు. మరి ఇప్పుడు మా గత ఏంది, మా కథ ఏంది, మా కార్ఖాన ఏంది? మొత్తం నీళ్ళల్లో చూడండి ఒక్కొక్కరి మొత్తం మస్తు నష్టం అయిపోయింది. ఇప్పటికి పండించిన నష్టపరిహారం మొత్తం కట్టియాలి. పోతే ప్రతి ఒక్క గింజ కూడా పచ్చి మొత్తం తీసుకుపోవాలి. బస్తాలలో ఉన్నాయి కూడా ప్రతి ఒక్కటి ఏది కూడా నష్టపోకుండా ఒక ఇత్తు లేకుండా తీసుకుపోవాలని మనం చేసుకుంటున్నాను.